ఈ సంవత్సరం రాజు కుజుడు, మంత్రి శని. ఈ శని యొక్క ప్రభావం మందవృష్టి మందసస్యం సర్వపాపహరతరాం ప్రజాపీడజౌ నిత్యౌ సూర్యపుత్రస్య మంత్రితః. ఈ సంవత్సరం మంత్రి శని అవ్వడం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు గత సంవత్సరం ఓడిపోయినటువంటి వారందరూ, ఉదాహరణకి మనకి లోకేష్ బాబు గారు అవనివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం విన్ అవ్వడానికి, నెగ్గడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం చాలా విశేషంగా పుంజుకుంటుంది. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి జగన్ గారికి ఇంట్లోనే తన చెల్లెలు గారు, షర్మిల గారు, వీళ్ళంతా కూడా వ్యతిరేక భావాలుగా ఉన్నారు. వారికి వాస్తురీత్యా అవ్వచ్చు, లేకపోతే జాతక ప్రభావం కూడా ఉండొచ్చు. ఈ రెండు కూడా వారిని మధ్యలో ఉండి నడిపిస్తూ ఉంటాయి. అందుచేత కాస్త అవన్నీ సర్దుకుని ఎదరక వెళితే వారు కూడా పుంజుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సేనాధిపతి బుధుడు, సే సేనాధిపతి శుక్రుడు. ఈ సంవత్సరం సేనాధిపతి శుక్రుడు అవ్వడం వల్ల స్త్రీలకు కూడా చాలా ప్రాధాన్యత వస్తుంది. అంటే ఒక మన కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు అవనివ్వండి, వారి పుత్రిక ప్రియాంక గాంధీ గారు అవనివ్వండి, లేకపోతే ఇక జగన్ చెల్లెలు గారు అయినటువంటి షర్మిల గారు అవనివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కోడలైనటువంటి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి భార్య అయినటువంటి వారు భార్య, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క కోడలు భ్రమణి పా భ్రమణి వీళ్ళందరూ కూడా పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం సేనాధిపతి శుక్రుడు, శుక్రుడు స్త్రీకారకుడు కాబట్టి స్త్రీలకు చాలా విశేషంగా ప్రాధాన్యత ఉంటుంది. అదే కాకుండా దేశ రాష్ట్ర భవిష్యత్తులో కూడా స్త్రీలకు చాలా విశేషంగా ఓ రక్షణ ఏర్పడుతుంది. వారు కూడా ఒక వారి యొక్క సత్తాను చూపుతూ ఉంటారు. ఓ మంచి ఓ పద్ధతిగా వ్యవహారం చేస్తూ ఉంటారు. వారు కూడా అందరి పది మందికి హెల్పింగ్ చేసే అవకాశాలు ఉంటాయి. వారు కూడా నేనున్నాను సుమా అని నడు భుజం మీద చేయివేసి వారి యొక్క వెనకుండి నడిపించే అవకాశాలు ఈ యొక్క స్త్రీ స్త్రీలందరికీ కూడా అవకాశం ఉంది. అందుచేత ఈ సంవత్సరం స్త్రీలకు కూడా చాలా విశేషంగా బాగుంటుంది. వారు కూడా చాలా అభివృద్ధిలోకి వస్తారు. డ్వాక్రా మహిళలు కావనండి, ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది.